ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియా క్రియేషన్స్కి స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో డిసెంబర్ నెలలో వచ్చే పర్వదినాలు, పండుగలు, తిథులు, వారాలు, నక్షత్రాలు, శుభముహూర్తాలు ఇటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోలు మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము డిసెంబరు ఒకటవ తేదీ ఈరోజు వారము ఆదివారము. ఈరోజు తిథి అమావాస్య, నక్షత్రము అనురాధ నక్షత్రం. పగలు రెండు గంటల ఇరవై నిమిషముల వరకు ఉంటుందండి. ఈ రోజున కార్తీక మాసము ఆఖరి రోజండి. ఈ రోజు పోలి పాడ్యమి జరుపుకుంటారు. ఈరోజు పోలిని స్వర్గానికి పంపుతారు. ఈ రోజు విశేషంగా తులసి చెట్టు దగ్గర, ఇళ్లలోనూ లేదా నది దగ్గర నీళ్లలోనూ కార్తీక దీపాలని, పోలి దీపాలని వదులుతారండి నీళ్లలో. ఈ రోజు అమావాస్య కాబట్టి ఎటువంటి శుభకార్యాలకి శుభముహూర్తాలు లేవండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబరు రెండవ తేదీ సోమవారం. ఈ రోజున తిథి మార్గశిర శుద్ధ పాడ్యమి. పగలు పన్నెండు గంటలకు ప్రారంభమవుతుందండి తిథి. ఈ రోజు నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రము. ఈ రోజు నుండి మనకి మార్గశిర మాసం ప్రారంభమవుతుందండి. ఈ రోజున వనదుర్గ నవరాత్రి ప్రారంభమవుతుందండి. ఈ రోజున జ్యేష్ఠ కార్తె తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషములకు ప్రారంభమవుతుంది. ఈ రోజున చంద్రదర్శనము. ఈ రోజు నెల పొడుపు ప్రారంభమవుతుంది. ఈ రోజు వివాహాలకి అనుకూలంగా లేదండి. కానీ చిన్న చిన్న శుభకార్యాలు అంటే గృహప్రవేశాలు, అద్దెలు మారటము ఇటువంటి శుభకార్యాలు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబరు మూడవ తేదీ ఈ రోజున వారము మంగళవారము. ఈ రోజు తిథి విదియ. ఈ రోజు నక్షత్రము మూలా నక్షత్రము. ఈ రోజు శుభకార్యాలు జరుపుకోవటానికి శుభముహూర్తాలు ఏమీ లేవండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ నెల నాలుగవ తేదీ ఈ రోజు వారము బుధవారము. ఈ రోజు తిథి తదియా. ఈ రోజు నక్షత్రం పూర్వాషాఢ. ఈ రోజు వివాహాలు జరిపించుకోవటానికి, శంకుస్థాపన చేసుకోవటానికి, అన్నప్రాసన చేసుకోవటానికి, గృహప్రవేశాలకి, చెవులు కుట్టించుకోవటానికి, చిన్నపిల్లలను ఉయ్యలలో వేయటానికి, అద్దె ఇల్లు మారటానికి ఇటువంటి చిన్న చిన్న శుభకార్యాలు, పెద్ద శుభకార్యాలు జరుపుకోవటానికి అనుకూలంగా ఉంటుందండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ నెల ఐదవ తేదీ ఈ రోజు వారము గురువారము. ఈ రోజు తిథి చవితి. ఈ రోజు నక్షత్రము ఉత్తరాషాఢ నక్షత్రము. ఈ రోజు కూడా మంచి రోజేనండి. గృహ ప్రవేశాలకి, అద్దె ఇల్లు మారటానికి, చెవులు కుట్టించుకోవటానికి, చిన్నపిల్లలను ఉయ్యలలో వేయటానికి, అన్నప్రాసన జరుపుకోవటానికి, సీమంతం జరుపుకోవటానికి, శంకుస్థాపనలు చేసుకోవటానికి, ఆపరేషన్ చేసుకోవటానికి చాలా బాగుందండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ ఆరవ తేదీ ఈ రోజు వారం శుక్రవారం. ఈ రోజు తిథి పంచమి. ఈ రోజు నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఈ రోజు కూడా చాలా మంచి రోజండి. వివాహాలు చేసుకోవటానికి, పెళ్లి చూపులు చూసుకోవటానికి, గృహ ప్రవేశాలు చేసుకోవటానికి, గృహారంభాలకి, శంకుస్థాపన చేసుకోవటానికి, నూతన వాహనాలు కొనుగోలు చేసుకోవటానికి, వాహనాల్ని ప్రారంభించుకోవటానికి, చిన్నపిల్లల్ని ఉయ్యాలలో వేయటానికి, అన్నప్రాసన చేసుకోవటానికి, నామకరణం చేసుకోవటానికి, అక్షరాభ్యాసం చేయించుకోవటానికి, భూ రిజిస్ట్రేషన్ చేయించుకోవటానికి, అద్దె ఇల్లు మారటానికి ఈ రోజు చాలా అనుకూలమైన రోజు, చాలా మంచి రోజు అండి. ఈ రోజు విశేషము అంబేద్కర్ జయంతిని జరుపుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ ఏడవ తేదీ. ఈ రోజు వారము శనివారము. ఈ రోజు తిథి షష్ఠి తిథి. ఈ రోజు నక్షత్రము ధనిష్ట నక్షత్రము. ఈ రోజు విశిష్టత, ఈ రోజు సుబ్రహ్మణ్య షష్ఠిని జరుపుకుంటారు. దీనిని స్కంద షష్ఠి అని కూడా అంటారండి. ఈ రోజు కూడా చాలా మంచి రోజు అండి. ఈ రోజు వివాహాలు చేసుకోవటానికి, గృహ ప్రవేశాలకి, గృహారంభాలకి, శంకుస్థాపనలకు, అద్దెలు మారటానికి, పెళ్లి చూపులు చూసుకోవటానికి, చెవులు కుట్టించుకోవటానికి, చిన్నపిల్లల్ని ఉయ్యాలలో వేయటానికి, అన్నప్రాసన చేసుకోవటానికి, వాహనాలు కొనుగోలు చేసుకోవటానికి, వాహనాలు ప్రారంభించుకోవటానికి, వ్యవసాయ పనులు ప్రారంభించుకోవటానికి ఇటువంటి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము డిసెంబరు ఎనిమిదవ తేదీ. ఈ రోజు వారం ఆదివారము. ఈ రోజున తిథి సప్తమి తిథి ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు ఉంటుంది. ఆ తర్వాత అష్టమి తిథి ప్రారంభమవుతుంది. ఈ రోజు నక్షత్రము శతభిష నక్షత్రము. ఈ రోజు కూడా చాలా మంచి రోజు అండి. ఈ రోజు వివాహాలకి, పెళ్లి చూపులు చూసుకోవటానికి, అన్నప్రాసన చేసుకోవటానికి, చెవులు కుట్టించుకోవటానికి, చిన్నపిల్లల్ని ఉయ్యాలలో వేయటానికి, గృహ ప్రవేశాలకి, శంకుస్థాపనలకు, అద్దెలు మారటానికి, నూతన వాహనం కొనుగోలుకి, నూతన వాహనం ప్రారంభించుకోవటానికి, ఆపరేషన్ చేయించుకోవటానికి, ఇటువంటి అన్ని శుభకార్యాలు చేసుకోవటానికి మంచి రోజండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబరు తొమ్మిదవ తేదీ వారము సోమవారము. ఈ రోజు తిథి నవమి తిథి అండి. ఈ రోజు నక్షత్రము పూర్వభద్ర. ఈ రోజు మధ్యాహ్నం వరకు ఎటువంటి శుభకార్యాలకు శుభముహూర్తాలు లేవండి. సాయంత్రము చిన్న చిన్న శుభకార్యాలకు అనుకూలంగా ఉంటుంది. అన్నప్రాసనకి, శ్రీమంతం జరుపుకోవటానికి, ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోవటానికి వీలుగా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ నెల పదవ తేదీ. ఈ రోజు వారము మంగళవారము. ఈ రోజు తిథి దశమి తిథి. ఈ రోజు నక్షత్రం ఉత్తర భద్ర. ఈ రోజు ఎటువంటి శుభకార్యాలకు శుభముహూర్తాలు లేవండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబరు పదకొండవ తేదీ. ఈ రోజు వారము బుధవారము. ఈ రోజు తిథి ఏకాదశి. ఈ రోజు నక్షత్రం రేవతి నక్షత్రం. ఈ రోజు చాలా మంచి రోజండి. ఈ రోజు వివాహాలకి, గృహ ప్రవేశాలకి, గృహారంభాలకి, అద్దె ఇల్లు మారటానికి, చిన్నపిల్లలకి ఉయ్యాలలో వేయటానికి, అన్నప్రసన చేయటానికి, చెవులు కుట్టించుకోవటానికి, సీమంతం జరుపుకోవటానికి, అన్నప్రాసన చేసుకోవటానికి, నామకరణం చేసుకోవటానికి, అక్షరాభ్యాసం చేసుకోవటానికి, భూ రిజిస్ట్రేషన్ చేయించుకోవటానికి, ఆపరేషన్ చేయించుకోవటానికి, పెళ్లి చూపులు చూసుకోవటానికి, ఇటువంటి శుభకార్యాలన్నీ కూడా జరుపుకోవటానికి అనుకూలంగా ఉంటుందండి. ఈరోజు డిసెంబరు పదకొండవ తేదీ. ఈ రోజున గీతా జయంతిని జరుపుకుంటారు. ఈ రోజు ఏకాదశిని మోక్షద ఏకాదశి అని పిలుస్తారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబరు పన్నెండవ తేదీ. ఈ రోజు వారము గురువారము. ఈ రోజున తిథి ద్వాదశి తిథి రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రము అశ్విని నక్షత్రము. ఈ రోజున కూడా చాలా మంచి రోజండి. ఈ రోజు వివాహాలకి, గృహ ప్రవేశాలకి, గృహారంభాలకి, శంకుస్థాపనకు, చిన్నపిల్లలను ఉయ్యాలలో వేయటానికి, పుట్టి వెంట్రుకలు తీయటానికి, చెవులు కుట్టించడానికి, నామకరణం చేయటానికి, అన్నప్రాసన చేసుకోవటానికి, అక్షరాభ్యాసం చేయించుకోవటానికి, భూ రిజిస్ట్రేషన్ చేయించుకోవటానికి, నూతన వాహనాలు ప్రారంభించడానికి ఈరోజు చాలా దివ్యంగా ఉంటుందండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబరు పదమూడవ తేదీ. ఈ రోజు వారం శుక్రవారం. ఈ రోజు తిథి త్రయోదశి ఆరు గంటల పదమూడు నిమిషముల వరకు ఉంటుందండి సాయంత్రం. ఈ రోజు నక్షత్రం భరణి నక్షత్రం ఉదయం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి కృత్తికా నక్షత్రం ఉంటుందండి. ఈ రోజు ఎటువంటి శుభకార్యాలకు అనుకూలంగా లేదండి. ఈ రోజు హనుమత్ వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ రోజు ప్రదోష త్రయోదశిని జరుపుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబరు పద్నాలుగవ తేదీ. ఈ రోజు వారము శనివారము. ఈ రోజున తిథి చవితి తిథి సాయంత్రము నాలుగు గంటల పదహారు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం రోహిణి నక్షత్రం. ఈ రోజున కూడా చాలా మంచి రోజు అండి. అన్ని శుభకార్యాలు జరుపుకోవటానికి అనువైన రోజు. వివాహం చేసుకోవటానికి, పెళ్లి చూపులు చూసుకోవటానికి, గృహ ప్రవేశాలకు, గృహారంభాలకి, శంకుస్థాపన చేసుకోవటానికి, చిన్నపిల్లలు ఉయ్యాలలో వేయటానికి, శ్రీమంతం జరుపుకోవటానికి, చెవులు కుట్టించుకోవటానికి, అక్షరాభ్యాసం చేసుకోవటానికి, నామకరణం చేసుకోవటానికి, భూ రిజిస్ట్రేషన్ చేయించుకోవటానికి, వాహనాలు కొనుగోలు చేసుకోవటానికి, నూతన వాహనాలు ప్రారంభించుకోవటానికి, ఇటువంటి శుభకార్యాలన్నిటికీ కూడా ఈరోజు చాలా మంచి రోజు అండి. ఈ రోజున ప్రత్యేకత, ఈ రోజున దత్త జయంతిని జరుపుకుంటారు. అలాగే నోములకు పూర్ణిమను జరుపుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబరు పదిహేనవ తేదీ. ఈ రోజు వారము ఆదివారము. ఈ రోజున తిథి పౌర్ణమి తిథి. ఈ రోజున నక్షత్రం మృగశిర నక్షత్రము. ఈ రోజు కూడా శుభకార్యాలకి మంచి శుభముహూర్తాలు ఉన్నాయండి. ఈ రోజు వివాహాలకి, గృహప్రవేశాలకి, శంకుస్థాపనకి, అద్దెలు మారటానికి, శ్రీమంతం జరిపించుకోవటానికి, చిన్నపిల్లల్ని ఉయ్యాలలో వేయటానికి, పెళ్లి చూపులు చూసుకోవటానికి, భూ రిజిస్ట్రేషన్ చేయించుకోవటానికి, నూతన వాహనాలు ప్రారంభించుకోవటానికి, నూతన వాహనాలు కొనుగోలు చేయటానికి, అన్నప్రాసన చేసుకోవటానికి, అక్షరాభ్యాసం చేయించుకోవటానికి, ఇటువంటి అన్ని శుభకార్యాలు చేసుకోవటానికి ఈరోజు అనుకూలంగా ఉందండి. చాలా దివ్యంగా ఉంది. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబరు పదిహేనవ తేదీ ఈ రోజున ప్రత్యేకత గురునానక్ గారి జయంతి జరుపుకుంటారు. ఏవైనా శుభకార్యాలు జరుపుకోవాలి అని అనుకుంటే ఈ పదిహేనవ తేదీ లోపున జరుపుకోవాలండి. లేదు అని అంటే తర్వాత పదహారవ తేదీ నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది కనుక ఈ ధనుర్మాసంలో ఎటువంటి శుభకార్యాలు జరుపుకోవడానికి అనుకూలంగా ఉండదు. కాబట్టి ఈ పదహారవ తేదీ నుండి ఎటువంటి శుభకార్యాలు జరుపుకోవడానికి శుభముహూర్తాలు లేవు కనుక పదిహేను పదిహేనవ తేదీ లోపునే మనము అన్ని శుభకార్యాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబరు పదహారవ తేదీ వారము సోమవారము. ఈ రోజు తిథి పాడ్యమి. ఈ రోజు నక్షత్రం ఆర్ద్ర నక్షత్రం అండి.
రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబరు పదహారవ తేదీ ఈ రోజు నుంచి మనకి ధనుర్మాసం ప్రారంభమవుతుందండి. ధనుర్ సంక్రమణ ఉదయము ఆరు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. మూలకార్తె నాలుగు గంటల నాలుగు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుందండి. ఈ రోజు ఎటువంటి శుభకార్యాలకు అనుకూలంగా లేదు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబరు పదిహేడవ తేదీ ఈ రోజు వారము మంగళవారము. ఈ రోజున తిథి విద్యా తిథి. ఈ రోజు నక్షత్రం పునర్వసు నక్షత్రం అండి. ఈ రోజున ఎటువంటి శుభకార్యాలకు శుభముహూర్తాలు లేవండి. ధనుర్మాసం కాబట్టి ఎటువంటి శుభకార్యాలు మనం జరుపుకోకూడదు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబరు పద్దెనిమిదవ తేదీ ఈ రోజు వారము శుక్రవారము. ఈ రోజున తిథి తదియా తిథి అండి. మధ్యాహ్నము ఒంటి గంట రెండు నిమిషములకు ప్రారంభమవుతుందండి. తర్వాత త్రయోదశి తిథి ప్రారంభమవుతుందండి. ఈ రోజు నక్షత్రం పుష్యమి నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకత, ఈరోజు సంకటాలను తొలగించే సంకట మోచక చతుర్దశి అండి. విఘ్నేశ్వరుని యొక్క సంకటహార చతుర్థి వ్రతము ఈరోజు జరుపుకుంటారు. తిథి ప్రారంభం మధ్యాహ్నం వేళ అవుతుంది కాబట్టి సాయంత్రం వేళల్లో చవితి తిథి ఉన్నందువల్ల మనము హార చతుర్థిగా జరుపుకుంటామండి. ఈరోజు గృహ ప్రవేశాలకి, గృహారంభాలకి, శంకుస్థాపన జరుపుకోవటానికి, అద్దెలు మారటానికి అనుకూలంగా ఉందండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబరు పంతొమ్మిదవ తేదీ ఈరోజు వారము గురువారము. ఈరోజు తిథి చవితి తిథి పగలు పన్నెండు గంటల వరకు ఉంటుంది. తర్వాత పంచమి తిథి ప్రారంభమవుతుంది. ఈ రోజు నక్షత్రము ఆశ్లేష నక్షత్రము. ఈ రోజున కూడా ఎటువంటి శుభకార్యాలకు శుభముహూర్తాలు లేవండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ ఇరవైవ తేదీ ఈ రోజు వారము శుక్రవారము. ఈ రోజున తిథి పంచమి తిథి. ఈ రోజు నక్షత్రము మఖా నక్షత్రము. ఈ రోజున గృహ ప్రవేశాలకి, గృహారంభాలకి, అద్దెలు మారటానికి, శంకుస్థాపన చేసుకోవటానికి, చిన్నపిల్లలకి చెవులు కుట్టించుకోవటానికి, ఉయ్యాలలో వేయడానికి, అక్షరాభ్యాసం చేయించుకోవటానికి, నామకరణం చేయించుకోవటానికి, ఇటువంటి శుభకార్యాలు చేసుకోవటానికి అనుకూలంగా ఉందండి. వివాహాలు చేసుకోవటానికి అనుకూలంగా లేదు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబరు ఇరవై ఒకటవ తేదీ ఈ రోజు వారము శనివారము. ఈ రోజు తిథి షష్ఠి తిథి. పగలు ఒంటి గంట నలభై మూడు నిమిషంల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రము పుబ్బా నక్షత్రము. ఈ రోజంతా కూడా పూర్తిగా ఉంటుందండి. ఈ రోజున కూడా ఎటువంటి శుభకార్యాలకి శుభముహూర్తాలు లేవండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబరు ఇరవై రెండవ తేదీ ఈ రోజు వారము ఆదివారము. ఈ రోజు తిథి సప్తమి తిథి. పగలు మూడు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు ఉంటుందండి. ఈ రోజు నక్షత్రము పుబ్బా నక్షత్రము. ఈ రోజున వివాహాలు చేసుకోవటానికి, పెళ్లి చూపులు చూసుకోవటానికి, శ్రీమంతం జరుపుకోవటానికి, చిన్నపిల్లలను ఉయ్యాలలో వేయటానికి, నామకరణం జరిపించుకోవటానికి, అన్నప్రాసన చేసుకోవటానికి, అక్షరాభ్యాసం చేయించుకోవటానికి, చిన్న పెద్ద అన్ని శుభకార్యాలు చేసుకోవటానికి ఈ రోజంతా అనుకూలంగా ఉందండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబరు ఇరవై మూడవ తేదీ ఈ రోజు వారము సోమవారము. ఈ రోజున తిథి అష్టమి తిథి సాయంత్రము ఐదు గంటల ఎనిమిది నిమిషముల వరకు ఉంటుందండి. ఈ రోజు నక్షత్రము ఉత్తర నక్షత్రము. ఈ రోజున కూడా వివాహాలు చేసుకోవటానికి, పెళ్లి చూపులు చూసుకోవటానికి, శంకుస్థాపన చేసుకోవటానికి, గృహారంభాలకి, గృహ ప్రవేశాలకి, అద్దెలు మారటానికి, చిన్నపిల్లలను ఉయ్యాలలో వేయటానికి, పుట్టి వెంట్రుకలు తీయడానికి, చెవులు కుట్టించుకోవటానికి, అన్నప్రాసన చేసుకోవటానికి, ఊరు రిజిస్ట్రేషన్ చేయించుకోవటానికి, ఆపరేషన్ చేయించుకోవటానికి, అక్షరాభ్యాసం చేయించుకోవటానికి, ఇటువంటి చిన్న పెద్ద అన్ని శుభకార్యాలు జరుపుకోవటానికి మంచి రోజండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబరు ఇరవై నాలుగవ తేదీ. ఈ రోజు వారము మంగళవారము. ఈ రోజున తిథి నవమి తిథి అండి. రాత్రి ఏడు గంటల పదహారు నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం హస్తా నక్షత్రము. ఈ రోజు కూడా ఎటువంటి శుభకార్యాలకి శుభముహూర్తాలు లేవు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ. ఈ రోజున వారము బుధవారము. ఈ రోజున తిథి దశమి తిథి అండి. ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రము చిత్తా నక్షత్రము. ఈ రోజు విశేషము క్రిస్మస్ పండుగను జరుపుకుంటారు. ఈ రోజు వివాహాలకి, పెళ్లి చూపులకి, గృహ ప్రవేశాలకి, గృహ ఆరంభాలకి, శంకుస్థాపన చేసుకోవటానికి, అన్నప్రాసన చేసుకోవటానికి, చెవులు కుట్టించుకోవటానికి, చిన్నపిల్లల్ని ఉయ్యాలలో వేయటానికి, నామకరణం చేయటానికి, అక్షరాభ్యాసం చేయించుకోవటానికి, నూతన వాహనాల్ని కొనుగోలు చేయటానికి, వాహనాలు ప్రారంభించుకోవటానికి, బోరింగు త్రవ్వుకోవటానికి, ఇటువంటి అన్ని శుభకార్యాలకి కూడా అనుకూలంగా ఉంటుందండి. చాలా మంచి రోజు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబరు ఇరవై ఆరవ తేదీ. ఈ రోజు వారము గురువారము. ఈ రోజున తిథి ఏకాదశి. ఈ రోజు నక్షత్రం స్వాతి నక్షత్రం అండి. ఈ రోజున విశేషంగా సఫల ఏకాదశిని జరుపుకుంటారు. అలాగే గురు ఏకాదశి, తత్ర ఏకాదశి అని కూడా అంటారండి. ఈ రోజు కూడా ఎటువంటి శుభకార్యాలకి శుభముహూర్తాలు లేవు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ. ఈ రోజు వారము శుక్రవారము. ఈ రోజున తిథి ద్వాదశి తిథి. ఈ రోజు నక్షత్రము విశాఖ నక్షత్రము. ఈ రోజున కూడా అన్ని శుభకార్యాలకి అనుకూలమైన రోజు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబరు ఇరవై ఎనిమిదవ తేదీ. ఈ రోజున వారము శనివారము. ఈ రోజున తిథి త్రయోదశి తిథి. ఈ రోజున నక్షత్రం అనురాధ నక్షత్రము. ఈ రోజున వివాహాలు చేసుకోవటానికి, పెళ్లి చూపులు చూసుకోవటానికి, గృహారంభాలకి, ప్రవే గృహ ప్రవేశాలకి, శంకుస్థాపన చేసుకోవటానికి, విగ్రహాలు ప్రతిష్ఠించుకోవటానికి, చిన్నపిల్లల్ని ఉయ్యాలలో వేయటానికి, చెవులు కుట్టించడానికి, అన్నప్రాసం చేసుకోవటానికి, నామకరణం చేసుకోవటానికి, వాహనాలు కొనుగోలు చేసుకోవటానికి, నూతన వాహనాలు ప్రారంభించుకోవటానికి, అక్షరాభ్యాసం చేయించుకోవటానికి, ఇటువంటి శుభకార్యాలన్నిటికీ కూడా ఈ రోజు మంచి రోజు అండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబరు నెల ఇరవై తొమ్మిదవ తేదీ. ఈ రోజున వారము ఆదివారం. ఈ రోజున తిథి చతుర్దశి తిథి. ఈ రోజు నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. ఈ రోజున విశేషం పూర్వాష కార్తీ పగలు ఏడు గంటల నలభై ఆరు నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు మాస శివరాత్రిని జరుపుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబరు ముప్పైవ తేదీ. ఈ రోజు వారము సోమవారము. ఈ రోజున తిథి అమావాస్య. రాత్రి నాలుగు గంటల పదమూడు నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రము మూలా నక్షత్రము. ఈ రోజున విశేషము అమా సోమవార వ్రతము, సర్వేశ అమావాస్య, ఈ రోజుతో మార్గశిర మాసం పూర్తి అవుతుంది. ఈ రోజు ఎటువంటి శుభకార్యాలకు శుభముహూర్తాలు లేవండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబరు ముప్పై ఒకటవ తేదీ. ఈ రోజున వారము మంగళవారము. ఈ రోజున తిథి పుష్య శుద్ధ పాడ్యమి తిథి. ఈ రోజు నక్షత్రము పూర్వాషాఢ నక్షత్రము. ఈ రోజు నుంచి మనకి పుష్యమాసం ప్రారంభమవుతుందండి. ఈ రోజు కూడా ఎటువంటి శుభకార్యాలకి శుభముహూర్తాలు లేవండి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో డిసెంబర్ నెలలో వచ్చే శుభకార్యాలు, శుభముహూర్తాలు, తిథులు, వార నక్షత్రాలు, పండుగలు, విశేషమైన రోజులు, ఇటువంటి విషయాలన్నీ కూడా వివరించానండి ఈ వీడియో ద్వారా. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.